హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే నాటుకోడి ఫ్రై చేద్దాం అనుకుంటున్నానండి. నాటుకోడి ఫ్రై ఎలా చేయాలో, చేసే విధానం ఏంటో, ప్రాసెస్ ఏంటో నేను చెప్తాను. మొత్తం చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి. నా వంటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి, నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి. సరేనండి, ప్రాసెస్ ఏంటో చూద్దాం ఒకసారి. ఇదిగోండి, 1 కేజీ నాటుకోడి తీసుకున్నానండి నేను. ఇదిగోండి చికెను నాటుకోడి అండి. దీనిలో ఏం చేశానంటే 1 స్పూన్ సాల్ట్ వేసాను, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 2 స్పూన్లు పడతాయండి. మనం తగినంత తినే కారం బట్టి ఉంటుంది, వేసుకున్నాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇప్పుడు వేసి దీన్ని బాగా కలుపుకుని పక్కన పెట్టుకుందామండి. ఇంకో చూద్దామండి, ఇవన్నీ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారం ఇవన్నీ కలుపుకున్నానండి. ఇగో చూడండి, ఒక చిన్న సైజు నిమ్మకాయ పిండుతున్నాను. ఎంతో కాదండి, చిన్న నిమ్మకాయ. ఒక బద్ద పిండి కొంచెం పిండాను, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. చూడండి, ఇలా కలుపుకుని ఒక 20 నిమిషాలు, అరగంట లోపు ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకుంటానండి. ఇంకా చూడండి, ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. అలాగా 20 నిమిషాలు అయిపోయింది కదండి, స్టార్ట్ చేసేద్దాము. చూడండి, ఆయిల్ వేస్తున్నాను. నాటుకోడి కదండి, కొంచెం ఎక్కువగానే పడుతుంది ఆయిల్. 1 కిలో కదండి. ఆయిల్ వేడెక్కనిద్దాం. రే తల్లి ఇటు చూడండి, ఆయిల్ వేడెక్కింది లేదో చూద్దామండి. ఆయిల్ వేడెక్కింది లేదో చూద్దామండి. ఆయిల్ అయితే వేడెక్కింది బాగానే. ఇది ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి, పసుపు, సాల్టు, కారం, నిమ్మరసం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కలిపి పెట్టుకున్నాం కదండి.
అమ్మా, మా పాప అయితే ఎలా చేస్తుందండి. చూద్దామండి, ఫ్రై అవుతుంది. మనం 2 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాం కదండి, అందుకని ఇది నాటుకోడి కాబట్టి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎక్కువగానే వేసాం కదండి, బాగా ఫ్రై అవుతుంది. నిమ్మకాయ కూడా వేసాం కాబట్టి మంచి ఫ్లేవర్ వస్తుంది. చూడండి, చాలా బాగుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే మంచి ఫ్లేవర్ కోసం కరివేపాకు వేయడం వలన ఏంటంటే మన కళ్ళకు కూడా మంచిది. కరివేపాకు వలన మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది ఫ్రై అయితే. ఇలా మూత పెట్టుకుందాం అండి ఒక 5 నిమిషాలు. 5 నిమిషాలు అయింది కదండి, ఎలా ఉందో ఒకసారి అయితే చూద్దాం. అదిగోండి, ఈ వాటర్ అంతా బాగా ఇందులో మగ్గిపోవాలి, పీస్ పీసులా రావాలి. చూద్దామండి, ఇంకొక 10 నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం. ఇందాక 5 నిమిషాలు కదండి, వాటర్ వచ్చేసింది. 5 నిమిషాలకు వాటర్ ఫుల్గా వచ్చేసింది కాబట్టి ఆ వాటర్ అంతా బాగా ఇందులో ముక్కలు మగ్గిపోయే వరకు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని ఉంచుదాం. ఇదిగోండి, కొత్తిమీర కరివేపాకు మళ్ళీ వేసానండి. ఫ్రై అవుతుంది. ఇప్పుడైతే గరం మసాలా వేస్తున్నానండి. మసాలా ముందుగానే నేను నూరి పెట్టుకుంటానండి నేను. ఇదిగోండి గరం మసాలా. చూడండి, భలే కలర్ఫుల్గా ఉంది, చాలా బాగా ఫ్రై అవుతుంది. చూడండి ఎలా ఉంది చూడండి. ఒకసారి చూద్దామండి. చూడండి, ఫ్రై అయితే ఎంత చక్కగా రెడీ అయిపోతుందో చూడండి.
చూడండి, ఫ్రై అయితే అయిపోయిందండి, చాలా బాగా అయిపోయింది. చూడండి, నాటుకోడి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ముక్క కూడా చూడండి ఎంత బాగా ఉడికిందో. ముక్క చాలా మెత్తగా ఉన్నదండి. పీస్ కూడా అసలు చూడండి ఎంత బాగుందో, చాలా మెత్తగా ఉడికింది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎక్కువ వేసుకోవడం వలన. చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే, నా వంట మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి.